మెదక్ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కృషి చేసిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం ముఖ్య నాయకులతో కలిసి వారు మీడియాతో మాట్లాడుతూ నైతికంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందని తెలిపారు. బీజేపీ బీఆర్ఎస్ లోకాయుక్త ఒప్పందంతో బీజేపీ గెలవడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణం లోకాయుక్త ఒప్పందమేనని వారు దుయ్యబట్టారు. మీ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని బీఆర్ఎస్ కార్యకర్తలకు సూచించారు. రాష్ట్రంలో ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ కష్టాల్లో ఉంటుందో అక్కడికి మాజీ మంత్రి హరీష్ రావును పంపించి పార్టీ గెలుపుకు కృషి చేసేవారని, అలాంటిది బీఆర్ఎస్ పార్టీని కష్టాల్లో పడేసిన ఘనత మాజీ మంత్రి హరీష్ రావుదని వారన్నారు. బీజేపీతో తెరవెనుక ఒప్పందాలే ఇందుకు కారణమని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మల్లేశం, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, రవీందర్ రెడ్డి, సుహాసిని రెడ్డి, రాధాకృష్ణ గౌడ్, అశోక్, మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, అశోక్ గౌడ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉప ఎన్నిక జరిగిన రాష్ట్రంలో ఏ ప్రమాదంలో కూడా బీఆర్ఎస్ ఉన్న పరిస్థితుల్లో అక్కడికి మన జిల్లా మాజీ మంత్రి హరీష్ రావును పంపించే సంస్కృతి మీ అందరికీ తెలుసు. అంటే ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రమాదంలో ఉంటుందో ఆ ప్రమాదం నుంచి కాపాడే వ్యక్తిగా ఆయనకు ఒక పేరు వచ్చింది, మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు మెదక్ పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్ను ప్రమాదంలోకి నెట్టబడుతుంది ఈరోజు ఆయన పుణ్యమని. భారాసను నమ్ముకున్న కార్యకర్తలు ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు మీ పార్టీని ప్రమాదంలోకి తీసుకెళ్తుంది ఎవరు? ఈ జిల్లా మాజీ మంత్రి కాదా అని నేను అడుగుతున్నా. మరి ప్రమాదంలో నుంచి కాపాడిన వ్యక్తికి నియోజకవర్గంలో 80,000 పైచిలకు మెజార్టీ సాధించిన వ్యక్తి, ఎప్పుడు లక్షకు తగ్గకున్నటువంటి ఆ నియోజకవర్గంలో మరి కేవలం 2,300 మెజారిటీకి దిగజారింది ఆ పార్టీ పరిస్థితి. అంటే ఒక్కసారి బీఆర్ఎస్ కార్యకర్తలు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. భవిష్యత్తు నాయకులది పోతలేదు, హరీష్ రావుది పోతలేదు, సునీతారెడ్డిది పోతలేదు. మీ అందరికీ తెలుసు సునీతారెడ్డికి పార్టీలు మారడం అంటే పెద్ద కొత్త కాదు. కానీ మీరు ఆ పార్టీని నమ్ముకున్నారు, ఆ పార్టీ భవిష్యత్తు అనుకుంటున్నారు. మరి ఇప్పుడు ఆ పరిస్థితులలో మీరు ఎక్కడ, మీరు మీ భవిష్యత్తు ఏందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రమాదంలో పోగానే పార్టీలు మారడానికి ఆయనకు ఆల్రెడీ బీజేపీతో ఒప్పందాలు జరుగుతూనే ఉన్నాయి. అందుకు నిదర్శనమే ఈరోజు ఎన్నికల్లో ఫలితాలు. అనుచరుడు, ముఖ్య అనుచరుడు చింతా ప్రభాకర్ నియోజకవర్గం తీసుకోండి, సంగారెడ్డిలా 27,000 ఓట్లు వచ్చినాయి. అది ఎవరి పుణ్యమా, ఎవరి ఆదేశాల కొరకు మరి ఆ 27,000 ఓట్లు వచ్చినాయి ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ చూసుకోండి, పార్టీలు మారే సంస్కృతి ఉన్నటువంటి నాయకురాలు ఉంది మీ దగ్గర. ఈరోజు బీఆర్ఎస్ పుట్టి మునుగుతున్నదంటే పోయి ఏదో గట్టుకు ఏరే ఆలోచన చేసే నాయకత్వం, మరి అట్లాంటి సంస్కృతి మీ నాయకురాలకు ఉన్నదా లేదో ఒక్కసారి ఆలోచన చేసుకోండి బీఆర్ఎస్ నాయకులారా.
మీరు కూడా మీ భవిష్యత్తును కాపాడుకునే పరిస్థితులు వచ్చినాయి, సమయం వచ్చింది. చూడండి, ఏ ప్రభుత్వం, ఏ నాయకులు, ఏ పార్టీ వాళ్ళు ఈరోజు నిజంగా వాళ్ళ పార్టీ అస్తిత్వాల కొరకు, వాళ్ళ కార్యకర్తల కొరకు కొట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీకు ఎక్కువ సమయం లేదు. వచ్చే 6 నెలల్లో రాష్ట్రంలో విపరీతమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీరందరూ కూడా ఆ అభద్రత నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి ఉన్నది. పార్లమెంట్లో జరిగిన ఎన్నిక విధానం చూస్తే రాష్ట్ర రాజకీయాల్లో ఏం మార్పులు రాబోతున్నాయో మాకు స్పష్టంగా కనబడుతున్నాయి. కాబట్టి మాకు వాళ్ళ ఆలోచన గురించి, వాళ్ళ విధానాల గురించి మాకు సంబంధం లేదు. కానీ ఎంత పార్టీల ఆలోచనలతోని, వివిధ పార్టీలతో లోపాయికారి ఒప్పందాలతోని మరి ఇలా ఎన్నికల ఫలితాలను మారుస్తున్నటువంటి విధానాన్ని చూస్తేనే బాధేస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, మీ ఆలోచనలకు మంచిది కాదు, ఒక నమ్ముకున్న కార్యకర్తలకు చేసే విధానం కాదది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మా కార్యకర్తలను చూస్తే మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది, మీ నాయకులు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మా దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం రావచ్చు, అయినప్పటికీ కూడా డబ్బు లేదు. ప్రతి ఒక్కరికి తెలుసు, ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, డబ్బు ప్రవాహం. మేము ప్రభుత్వం వచ్చినట్టు మా డబ్బు ప్రవాహం జరిగిందా, లేకపోతే బీఆర్ఎస్ డబ్బు ప్రవాహం జరిగిందా మీ అందరికీ తెలుసు. దీనికి వెనకాల ఎవరున్నారు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనుకుంటున్నాడు రఘునందన్ రావు గారు, నేను గెలిచినాం, మా పార్టీ గెలిచింది, మా విధానాలు గెలిచినాయి. కాదు, మీకు వచ్చిన ఓట్లు మీ కావు. ఇది ఒక కుట్రలో భాగంగా వచ్చిన ఓట్లతో మీరు గెలిచింది. నిజమైన నైతిక విజయం మా మధుది, మా మధు ముదిరాజ్ది. కాబట్టి మేము ఈరోజు ఘంటాపథంగా చెప్తున్నాం, మేము సర్వదా మా కార్యకర్తలకు రుణపడి ఉన్నాం. మా కార్యకర్తల విజయం ఇది. మేము నైతికంగా ఓడిపోవచ్చు, మేము నిజంగా సాంకేతికంగా ఓడిపోవచ్చు, కానీ నైతికంగా విజయం మా కార్యకర్తలది. ఇది ఖచ్చితంగా సర్వదా రుణపడతాం, వాళ్ళని కాపాడుకుంటాం, వాళ్ళ అభ్యున్నతికి మేము తోడ్పాటును అందిస్తాం. ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆ ధీమాతో చెప్తున్నా నా కార్యకర్తలకు, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో వాళ్ళకందరికీ కూడా మంచి స్థానాల్లో నిలబెడతాం. పార్టీని అందరి సమిష్టి కృషితోని ముందుకు తీసుకెళ్తాం. వచ్చే రోజుల్లో ఇంకా ఇంకా పార్టీ వైభవాన్ని పెంపొందించేలా కృషి చేస్తామని అందరికీ కూడా మీడియా మిత్రులందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అద్భుతమైన ప్రదర్శన చేసింది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా నిజంగా వాళ్ళకు చేతులు జోడించి నమస్కరించి రేవంత్ అన్న ఒకే ఒక మాటతో, పిలుపుతో ఈ క్యాండిడేట్ అంటేనంటే ఈరోజు గెలుపుకు దగ్గరగా తీసుకొచ్చినారు అంటేనంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి. కానీ దురదృష్టవత్తు టీఆర్ఎస్ బీజేపీ లోపాయికారి ఒప్పందంతో ఈరోజు వాళ్ళు గెలిచిన నీలం మధు ముదిరాజు గారు నైతికంగా విజయం సాధించినట్టే లెక్క. వారు లోపాయికారు ఒప్పందంతో కొంత కుదుటపడిన నర్సాపూర్ తాలూకాలో ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు, అంతటి కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. ఆక్రోశాన్ని వెలగక్కిన కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం ఏ దానికి లొంగకుండా పార్టీ విజయం కోసం పనిచేసి దారుదాపులో తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటూ, ఇక ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, అన్న రేవంత్ గారి నాయకత్వాన్ని శిరసావహిస్తూ స్థానిక సంస్థ ఎలక్షన్లో మనకి సత్తా సాడతారని, మెదక్ జిల్లాలో కూడా మంచి ఫలితాలే ఉన్నాయి. ఎందుకంటే